అమ్మ చనిపోయి రేపటికి సంవత్సరం అవుతుంది. కాలం ఇంత తొందరగా గడిచిపోయిందా అనిపిస్తుంది. మా అమ్మ చనిపోవడానికంటే ఒక 4 నెలల ముందు తన పాటలను వీడియోలుగా తీయమని నన్ను అడిగింది. అమ్మ పాటలు ఒక 4-5 మాత్రమే నేను వీడియోలుగా తీయగలిగాను. ఎంత మధురమైన గొంతంటే అమ్మది. అమ్మ ఒక తీయనైన అనుభూతి, అమ్మ ఒక అనురాగమయి. అమ్మ చనిపోయి సంవత్సరం అయిపోయినా కూడా కాలం ఇంత తొందరగా గడిచిపోయిందా అని అనిపిస్తుంది. అమ్మ పాటలు ఎన్నో నా ఛానల్లో. అమ్మ ఒక మధురమైన గొంతు అమ్మది. ఆ పాటలు వింటుంటే వినాలి అని అనిపించేంత మధురమైన గొంతు అమ్మది. అంత వయసులో కూడా అమ్మ పాటలు వింటుంటే నిజంగా మనము మైమర్చిపోతాము. మా అమ్మ గురించి చెప్పాలంటే అమ్మ ఎంతో మధురమైనది. అమ్మ ఎవరి అమ్మైనా కూడా వాళ్ళకి అంత మధురమైనదే. నాలోని ఎన్నో భావాలను, ఎన్నో భావాలను, ఎన్నో సలహాలను, ఎన్నో సలహాలను మా అమ్మ, మా అమ్మే రూపం. వీటన్నిటినీ నాలో పదిలంగా దాచుకునేటటువంటి అవకాశం ఇచ్చింది మా అమ్మ. తన మధురమైన గొంతుతో ఎంతోమంది హృదయాలను ఆనందపరిచింది అమ్మ. నన్ను లాలించింది, నన్ను భరించింది, నేను చేసిన తప్పులను క్షమించింది, చివరికి నన్ను ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా రూపొందించింది అమ్మే. అటువంటి అమ్మే మా అమ్మ. మా అమ్మ రుణము, అమ్మ రుణము ఎవరు కూడా తీర్చుకోలేనిదే. అమ్మకు పాదాభివందనం చేయడం తప్పితే మనం ఏమీ చేయలేము తప్ప ఇంకా మన దగ్గర ఏముంది అమ్మకి ఇవ్వడానికి? ఈవేళ అమ్మ లేకపోయినా కూడా అమ్మ తీపి జ్ఞాపకంగా మనమున్నాము. అమ్మ తీపి జ్ఞాపకాలు మనలో ఉన్నాయి. ప్రొద్దున లేస్తే నాకు నీరజ అని పిలిచే అమ్మ పిలిపే వినిపిస్తూ ఉంటుంది. ప్రతిరోజు పొద్దున్నే ఫోన్ చేసి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదాన్ని. ఈ గొంతును నేను లేవగానే నాకు ప్రతిరోజు వినాలనిపిస్తుంది. అమ్మ పాటలు వింటూ అమ్మ ఇప్పుడే నా ముందు పాడుతోందా అనిపించేంత ఆలోచనలలో నేను ఉంటున్నానంటే నిజంగా అది నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మ గొంతును నేను రోజు వినడం. ఇవన్నీ కూడా బాధాతప్త హృదయంతో అమ్మకు అంకితం చేస్తూ రేపు అమ్మ సంవత్సరికం సందర్భంగా నేను కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. అది రేపు వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. Thank you.